First ever factory outlet Mukunda jewellery వారి జూబ్లీ హిల్స్ బ్రాంచ్ త్వరలో ప్రారంభం. ప్రారంభోత్సవ కానుకగా ఎన్నో ఆఫర్లు.
సార్ నమస్తే సార్.
నమస్తే.
ప్రస్తుతం ఇప్పుడు గ్లోబల్ సమ్మిట్ జరిగింది. అందులో ఏంటంటే 5 లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. దీనిపైన మీ అభిప్రాయం ఏంటి?
దావోస్లో 1,80,000 కోట్లు అని చెప్పారు, అవి వచ్చినాయా? ఆ 1,80,000 కోట్లే ఇంకా రానప్పుడు ఇప్పుడు 5 లక్షల కోట్లు చెప్పుకుంటే ఏంది, 10 లక్షల కోట్లు ఏంది? ఇన్ని రోజులేమో తెలంగాణలో ఏం లేదు, తెలంగాణ దరిద్రంగా ఉన్నది అని చెప్పి లంకె బిందెలు అనుకున్నాము. ఇవన్నీ అన్న తర్వాత నువ్వు అలా 5,75,000 కోట్లు వస్తున్నాయంటే ఎందుకు వస్తాయి అంటే తెలంగాణలో గొప్పగా ఉన్నది కాబట్టి. అందుకే కదా మాజీ governor Reserve Bank of India Duvvuri Subbarao గారు ఇక్కడికి వచ్చి చాలా గొప్పగా మాట్లాడారు. కానీ ఒకటే ఏంటంటే కేవలం అంకెల గారడి, బోగస్ కంపెనీలు, షెల్ కంపెనీలు, వాళ్ళ కాంగ్రెస్ లీడర్ల కంపెనీలను తీసుకొని వచ్చి ఇలా 150 కోట్లు ఖర్చు పెట్టి సమ్మిట్ అని చెప్పి మిస్ వరల్డ్ సమ్మిట్ చేసిర్రు, రాహుల్ గాంధీ భారత్ సమ్మిట్ చేసిర్రు, ఇప్పుడు ఈ సమ్మిట్ చేసిర్రు. కానీ అయినా ఒక్క కంపెనీ రాలేదు. ఇది కూడా కేవలం ప్రకటన మాత్రమే.
అయితే గతంలో చూసుకుంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి అంటే మేము అన్ని పెట్టుబడులు తెస్తున్నాం, అయినా కుళ్ళు రాజకీయాలు చేస్తున్నారు అని చెప్పి చెప్తున్నారు.
ఏం పెట్టుబడులు తెచ్చిర్రో చెప్పమనండి. మీ సమయంలో ఇవాళ మీ సమ్మిట్ నడుస్తుంటేనే సిగాచి, విరూపాక్ష ఈ రెండు కంపెనీస్ వెళ్ళిపోయినాయి, కర్నూలులో పోయి పెట్టుబడులు పెట్టినాయి. లేదు ఫాక్స్కాన్ ఇక్కడ ఎక్స్పాన్షన్ పెట్టలేదు, సెమీ కండక్టర్ ఫెసిలిటీ ఇక్కడికి వెళ్ళిపోయింది, రాలేదు మనకు సెమీ కండక్టర్ ఫెసిలిటీ. సో ఏ సంస్థ కీన్స్ అనేది రాలేదు. ఇవాళ సంస్థలు ఇక్కడి నుంచి వెళ్ళిపోతున్నాయి. ఎల్ఎన్టీ వాళ్ళు కూడా మెట్రో వదిలేసుకొని వెళ్ళిపోయిన పరిస్థితి. సో ఇలాంటిది ఉన్నప్పుడు మీరు వచ్చినాయి వచ్చినాయి అని చెప్తే ఏమొచ్చినాయో చెప్పండి. గోధి ఇండియా వచ్చిందా, వాల్స్కర్రా వచ్చిందా, స్వచ్ఛ బయో 1000 కోట్లు వచ్చినాయా, మనకిన్ బయో వచ్చిందా, యంత్ర టెక్ కంట్రోల్ వచ్చినాయి? అన్ని డొల్ల కంపెనీలు కదా. డొల్ల కంపెనీలు చెప్పి 1000 కోట్లు 1000 కోట్లు అని చెప్పుకుంటూ ఉండి ఒకటే గుర్తుపెట్టుకోండి, ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది, you can fool one at one times, two at two times, but you cannot fool all at all times. 2 సంవత్సరాలు మోసం చేసినావు, మూడో సంవత్సరానికి ఎంటర్ అవుతాం, ఇంకెన్ని మోసాలు చేస్తావు చూద్దాం.
సార్ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఓయూలో మనం నిన్న మీటింగ్ జరిగింది ఒకటి. అయితే ఓయూలో మనం 1000 కోట్లు మంజూరు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. దీని గురించి మీరేమంటారు?
అది దేనికి ఖర్చు పెడతాడో తెలియనప్పుడు ఉట్టిగా ప్రకటన చేస్తే ఏం లాభం? ఇప్పుడు ఓయూకి ఆర్ట్స్ కాలేజ్ బిల్డింగ్ ఉంది, నువ్వు మళ్ళీ ఇంకో బిల్డింగ్ కడతావా? కాదు కదా. లేదు విద్యార్థుల మీద ఏమైనా ఉపయోగిస్తావా? లేదు అక్కడ ఉన్న యువత వాళ్ళు అకాడమిక్స్ కోసం, వాళ్ళ ఎగ్జామినేషన్స్ కోసం ప్రిపేర్ అవుతున్న దానికోసం ఏమైనా చేస్తావా? లేకుంటే ఏమైనా స్కాలర్షిప్ పెంచుతావా? లేకుంటే అక్కడ ఉన్న కాంట్రాక్ట్ లెక్చరర్స్ను లేకుంటే పార్ట్ టైం లెక్చరర్స్ని పర్మనెంట్ చేస్తావా? లేకుంటే ఈ 1000 కోట్లను యాజ్ it is యూనివర్సిటీకి తరలించి ట్రాన్స్ఫర్ చేసి వాళ్ళ అకౌంట్లో పెట్టి వైస్ ఛాన్సలర్ గారు, రిజిస్ట్రార్ గారు ఎట్లా ఖర్చు పెడతారో ఖర్చు పెట్టండి అని నిర్ణయిస్తావా? క్లారిటీ లేదు. 1000 కోట్లు ఇచ్చేసినాం అంటే అయిపోతుందా? పేపర్ మీద కాగితం మీద మస్తు విన్నాం, ట్రంప్ మీడియా 1,00,000 కోట్లను ఎట్లా ప్రకటించిర్రో ఆ కంపెనీకి అంత స్ట్రెంత్ లేదు, ఇది కూడా 1000 కోట్లు గంతకే. దానికి మీ రూపకల్పన ఏంది, అది ఎవరికి లాభం అవుతుంది, ఏం ఇన్ఫ్రాస్ట్రక్చర్ అవుతుంది, ఎస్సీ ఎస్టీ బీసీల హాస్టళ్ళు అక్కడ ఏమన్నా దాన్ని డెవలప్ చేసే ప్రయత్నం ఉందా? ఏంది ఆ క్లారిటీ లేకముందు ఉట్టి పేపర్ అనౌన్స్మెంట్కి ఏం డీటెయిల్గా మాట్లాడలేము. ఇలా అక్కడ ఉన్న యువతనే అంటున్నారు, contract lecturers, part time lecturers, students, job calendar ఏమైంది, ఇవన్నీ కన్స్ట్రక్టివ్ థింగ్స్ కావాలి. ఇదంతా కూడా ఈవెంట్ మేనేజ్మెంట్ కథ. రేవంత్ రెడ్డి గారికి ఈవెంట్ మేనేజ్మెంట్ మంచిగా తెలుసు. 1000 కోట్లు అనేది వినసొంపుకుంది. వినుడు 2 సంవత్సరాల నుంచి వింటున్నాం, కళ్ళకు కనబడాలి కదా. నువ్వు ఒక రోడ్ నిర్మాణం చేయలేదు, ఒక ఫ్లైఓవర్ వేయలేదు, ఒక బిల్డింగ్ కట్టలేదు, ఏది కట్టలేదు. వింటనే ఉన్నాం, వింటనే ఉన్నాం, చెవులకు రక్తం కారుతున్నది రేవంత్ రెడ్డి గారి మాటలు విని. రేపు కళ్ళకు కూడా ఏమైనా కనబడాలి. ఆ 1000 కోట్లు కళ్ళకు కనబడతాయా, ఏం కడతాడో చూద్దాం.
సార్ చివరిగా చెప్పండి సార్. అయితే ఇప్పుడు విస్తీర్ణం పరంగా చూసుకుంటే విస్తీర్ణం చేస్తాం హైదరాబాద్ అని చెప్పి చెప్తున్నారు. మెగా సిటీ పరంగా అయినా అటు ఫ్యూచర్ సిటీ దీని పరంగా చూసుకుంటే విస్తీర్ణం చేస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. దీని గురించి ఏమంటారు?
హైదరాబాద్ విస్తీర్ణం అంటే ఏది? మీరు ఇప్పుడు 300 కార్పొరేటర్లను పెంచుడా?
రైట్.
300 కార్పొరేటర్లను పెంచారు, కనీసం నీకు ఒక లాజిక్ కూడా తెలియదు. రేపో మాపో డీలిమిటేషన్ అవుతుంది అనేది ఉంది. 2026 ప్రకారం కేంద్రం చట్టం ప్రకారం మనకు జరగాలి. ఆల్రెడీ ఆ ప్రక్రియ అవుతుంది అని అందరూ మాట్లాడుకుంటున్నారు. మరి రేపు డీలిమిటేషన్ అవుతుంది, నువ్వు ఈ 300 కార్పొరేటర్లు అవుతారు. రేపు ఒక డివిజను అందులో ఒక కార్పొరేటర్ ఒక ముక్క ఒక ఎమ్మెల్యేకి పోయి ఇంకో ముక్క ఇంకో ఎమ్మెల్యేకి పోతే ప్రజలకు నష్టము, ఆ డివిజన్ కార్పొరేటర్కి నష్టం. కనీసం డీలిమిటేషన్ వరకు ఆగలేవా? ఏ ఏ లాజిస్టిక్స్తో చేసినావు నువ్వు, ఏ బౌండరీస్తో చేసినావు నువ్వు? సో ఇవాళ కేవలం రేపు జిహెచ్ఎంసీలో వాళ్ళ గెలుపు పరిస్థితి లేదు కాబట్టి ఇవాళ జిహెచ్ఎంసీలో బీఆర్ఎస్కి బలం ఉన్నది. ఎమ్మెల్యేలు అన్నీ మేమే, మొన్న జనరల్ ఎలక్షన్లు అన్నీ మేమే గెలిచినాం. సో దాన్ని బ్రేక్ చేయాలి కాబట్టి ఇవాళ అందరినీ కలిపేసి ఏదో తొందరపాటుగా ముక్కలు ముక్కలు చేసిర్రు. దాంట్లో లాజిస్టిక్స్ అనేది లేదు. ఇక నీ ఫ్యూచర్ సిటీ అంటావా, దానికి 13,980 ఎకరాల భూమిని సేకరించింది మేము. దేనికోసం? ఫార్మాసిటీ కోసం. అది ఫార్మాసిటీ నువ్వు రద్దు చేస్తాను, తర్వాత కోర్టు ఆడిన తర్వాత నువ్వు మళ్ళీ ఫార్మాసిటీ క్లస్టరు అది ఇదని అన్నావు. అక్కడికే ఫ్యాక్టరీలు వస్తాయంట, అక్కడికే స్పోర్ట్స్ సెంటర్లు వస్తాయంట, అక్కడే స్కిల్ యూనివర్సిటీ వస్తుందంట, అక్కడే రియల్ ఎస్టేట్ వస్తుందంట, అక్కడికే ఫిలిం స్టూడియోలు కూడా వస్తాయంట. ఎట్లా సాధ్యమవుతుందండి? ఓ క్లారిటీ లేని ఫ్యూచర్ సిటీ కాదు అది, ఒక పెద్ద ఫ్రాడ్ సిటీ.